శ్రీవారి సర్వింగ్ ప్యూరిటీ సమర్పించు రుచి చూడు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రోజు సరికొత్త రుచుల్ని పరిచయం చేసే మన రుచి చూడు కార్యక్రమం ఈ రోజు అయితే వచ్చేసింది Institute of Hotel Management Hyderabad D D కాలనీకి. అయితే ఈరోజు ఏ సరికొత్త రెసిపీని పరిచయం చేయబోతున్నారో మనతో పాటు పద్మారావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఏం పరిచయం చేయబోతున్నారు. నమస్కారం పద్మారావు గారు, బాగున్నారండి?
నమస్కారం అండి. బాగున్నానండి, మీరు బాగున్నారా?
నేను చాలా చాలా బాగున్నాను. సో మా Vanitha T V ప్రేక్షకుల కోసం మీరు ఈరోజు ఏ రెసిపీని పరిచయం చేయబోతున్నారు?
సో ఈరోజు మనం చేయబోతున్నది ఒక క్లాసికల్ రెసిపీ అండి, with some South Indian touch అనమాట.
Okay okay fine.
దీన్ని వచ్చేసి విండాలు అంటారండి. మనం చేయబోయేది వెజిటబుల్ విండాలు.
Okay
విండాలు అనేది యాక్చువల్గా మనం మన గోవన్ కుజిన్ అనమాట. ఈ గోవాకి సంబంధించిన క్లాసికల్ డిష్ అనమాట.
ఓకే
సో ఇందులో అన్ని వెజిటబుల్స్ వేస్తాము, ప్లస్ ఆ టాంజినెస్ అనేది గ్రేవీలో ఉంటుంది, కొద్దిగా పులుపు అన్నది.
oh fine.
సో ఆ పులుపు కోసం మనం కొద్దిగా వెనిగర్ యాడ్ చేస్తాం గ్రేవీలో.
Okay okay so traditional డిష్ని మా కోసం కొత్తగా చూపించబోతున్నారు.
Okay, so yes, carrot, beans,
so దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
yes beans, carrot, ఆలుగడ్డ, బఠానీలు, ఉల్లిపాయ, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాల్చిని, షాజీరా, లవంగ, బిర్యానీ ఆకు, యాలకులు, గరం మసాలా పౌడర్, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా వెనిగర్. సో మన కుకింగ్లోకి వెళ్ళిపోదామండి.
ఓకే
సో ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి.
ఓకే. సో దీనికి రిఫైన్డ్ ఆయిల్, పల్లి నూనె ఏదైనా వాడుకోవచ్చా?
జనరల్గా దీనికి రిఫైండ్ ఆయిల్ సరిపోతుందండి.
ఓకే
మన సా ఎక్స్ట్రీమ్ సౌత్ ఇండియన్ కుకింగ్ కానీ మన తెలుగు కుకింగ్ ఏదైనా ఉంటే దాంట్లో వేరుశనగ నూనె వేయడం బెటర్.
ఓకే ఓకే
అదే ఎక్స్ట్రీమ్ నార్త్ సైడ్ అనుకోండి, ఈ తందూర్ ఐటమ్స్ కానీ బెంగాలీ కుకింగ్ కానీ వాటికి ఆవ నూనె.
ఓకే ఓకే సో ట్రెడిషనల్గా ఏదైతే ఎక్కడ వాడతారో అది మనం అక్కడ వాడుకుంటే టేస్ట్ సిమిలర్గా మనకు వస్తుంది.
ఎస్ ఎస్ ఓకే. సో ముందుగా కొంచెం షాజీరా,
ఓకే షాజీరా.
ఒక చిన్న బేలీఫ్,
ఓకే
కొన్ని లవంగాలు, యాలకులు,
ఓకే
ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కలు చిన్నవి.
ఓకే
మసాలాలు మంచిగా హాట్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఆ మీడియంకి ఈ మసాలా ఫ్లేవర్ ఒక మంచిగా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మనం ఇందులో ఉల్లిపాయలు వేసుకుందామండి.
okay onion.
సో ఈ డిష్ నార్మల్గా దేంతో తీసుకుంటే బాగుంటుంది?
ఇది జనరల్గా రైస్తో కన్జ్యూమ్ చేస్తే బాగుంటుందండి. విండాలూస్ వైట్ రైస్, ప్లెయిన్ రైస్తో బాగుంటుంది.
ఓకే ఓకే. సో వాళ్ళ ఇన్స్పిరేషన్ పోర్చుగీస్ ఇన్స్పిరేషన్ అన్నారు కదా, అక్కడ వాళ్ళు రైస్ తీసుకోరు కదా, సో సో మనం అడాప్ట్ చేసుకొని రైస్తో తినడం స్టార్ట్ చేస్తాం.
మనం దానికి అడాప్ట్ చేసుకున్నాము, లేకపోతే డైరెక్ట్గా కూడా కన్జ్యూమ్ చేయవచ్చు అనమాట ఇది.
Okay
So we have different you know Portugal కుకింగ్లో చాలా రకాలు ఉన్నాయి. సార్పోతల్ అని ఒక గ్రేవీ ఉంటుంది, బాల్చా అని ఒక గ్రేవీ ఉంటుంది, జకుటి అని ఒక గ్రేవీ ఉంటుంది.
okay
ఇవన్నీ Portugal Portugal terms అనమాట ఇవన్నీ.
okay so different different names. మనం వెళ్ళి అక్కడ వాళ్ళకి అన్నం పప్పు అని చెప్తే ఎలా డిఫరెంట్గా వినిపిస్తుందో, ఇప్పుడు మనకు వాళ్ళ పేర్లు కూడా. సో కాస్త ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఓకే
ఆనియన్స్ బ్రౌన్ కలర్ రావాలండి. ముందు కొద్దిగా ట్రాన్స్లూసెంట్ అయ్యాక.
ఓకే. సో కుకింగ్ మీరు లైక్ మీకు ముందు నుంచి ఇష్టం ఉండేదా? How you became a chef?
Hobby అంటే కాదండి, కొంచెం I want to try something different in my life, engineering medicine కాకుండా.
Okay ఓకే.
సో ఏది ఎలా అయితే బాగుంటుందా అంటే అంటే రిస్క్ ఏదైనా మనం కొత్తగా ట్రై చేసినప్పుడు రిస్క్ అనేది ఉంటుంది.
Risk compulsory ఉంటుంది.
సో ఇంట్లో కూడా then we don't know about much, ఈ హోటల్ మేనేజ్మెంట్ కుకింగ్ గురించి ఎక్కువ తెలియదు కదా, సో ఎలాగా అని కొంచెం డౌట్ పడ్డారు. Then దాని తర్వాత మేము చాలా రీసెర్చ్ చేసాము, ఏ కాలేజ్ బాగుంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అన్నీ చేసిన తర్వాత then my parents agreed, then I join this course.
ఓకే Okay. ఇప్పుడు ఇప్పుడు మీరు సక్సెస్ఫుల్ అయ్యాక then how about them, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
They are happy.
Yes.
<laughs> Okay,
So ఎవరైనా అంతే కదా, ఫస్ట్ ఏదైనా కొత్తగా చేస్తామనేసరికి రిస్క్ అన్నట్టు చూస్తారు.
ఎస్,
మనం సక్సెస్ అయ్యాక వాళ్ళకి.
అవును. సో ఇందులో మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి.
ఓకే. సో కాస్త ఆనియన్స్ మన కలర్ మారిన తర్వాత మనం టొమాటోస్.
ఆనియన్స్ కొద్దిగా కలర్ మారండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ముందు టమాటాస్ వేసుకోకూడదు.
ఓకే. సో ఈ డిష్లో మనం కాస్త
ఫస్ట్ ముందుగా మనం ఏం చేద్దామంటే మనం వెజిటబుల్స్ వేసేసుకుందాం.
Okay
Okay, first let us start with potatoes.
Okay. So potatoes మనం ముందుగా ఏం చేసుకో దాన్ని ఉడకబెట్టుకోలేదు కాబట్టి మనం ముందుగా వేసుకుంటే కుక్ అయిపోతాయి.
లేదండి, లేదు, అవసరం లేదు, మనం గ్రేవీలోనే కుక్ చేసేద్దాం. పొటాటోస్ కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాము.
ఓకే
అదర్వైజ్ మనం గ్రేవీ కుక్ చేసినప్పుడు అయిపోతాయండి అవి ఎలాగో.
ఓకే
సో ముందుగా కొద్దిగా పొటాటోస్ ఫ్రై చేసుకుందాం.
ఓకే. సో ఈ ఆయిల్లో సరిపోతుంది పొటాటోస్ ఫ్రై చేసుకోవడం.
చాలు చాలు, మళ్ళీ గ్రేవీలో కూడా ఉడుకుతాయి కదండి,
ఓకే. సో ఇంకా సెపరేట్గా అవసరం లేదు.
అవసరం లేదు. ఓకే, సో పొటాటోస్ లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్స్.
ఓకే ఓకే.
ఓకే,
సో మామూలుగా కుకింగ్ని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, లైక్ ఇలా కోర్స్లో జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు, like with your experience and all?
Just చాలా బ్యూటిఫుల్ కోర్స్ అండి ఇది. ఇంకోటి అంటే ఎవర్ గ్రీన్ కోర్స్ అనమాట.
Okay.
సి ఫుడ్ అనేది బేసిక్ రిక్వైర్మెంట్ అందరికీ, భోజనం అనేది అందరికీ కావాలి ఫర్ సర్వైవల్.
<laughs> అవును.
ఓకే, సో మనం ఏదో ఒక చోట ఖచ్చితంగా జాబ్ అయితే కొన్ని రోజులు చేయాలి to know the trade, you know how business works. దాని తర్వాత మనమే సొంతంగా ఏదైనా బిజినెస్ పెట్టుకున్నాం అనుకోండి, food ఎలాగో బేసిక్ కమోడిటీ కాబట్టి సక్సెస్ఫుల్ ఖచ్చితంగా ఉంటుంది.
Okay okay okay
కాకపోతే కొన్ని టాక్టిక్స్ ఫాలో అవ్వాలి అందులో.
yes
then అది కాకుండా then ఒకవేళ మనం సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేస్తే ఒక నలుగురికి మనము శాలరీ ఇచ్చిన స్టేజ్కి వెళ్ళిన వాళ్ళం అవుతాము.
okay
So anybody who wants to opt this course, they can surely opt, but they should have the right college, right guidance అనేది దొరకాల్సిందే వాళ్ళకి.
yes and that food business పెట్టాలి అనుకున్నా కూడా వాళ్ళకంటూ ఒక సిగ్నేచర్ డిష్ లాగా కూడా కొంతమంది ప్లాన్ చేస్తుంటారు.
సిగ్నేచర్ డిష్ కూడా ఉండాలి. Yes yes okay. So vegetables కాస్త బాయిల్ కుక్ అయ్యాయండి.
ఓకే
ఇప్పుడు ఇందులో మనం టమాటోస్ వేసుకుందాము.
ఓకే. సో ప్రతి గ్రేవీ మనం జనరలీ ప్రిపేర్ చేసే దాంట్లో ఆనియన్స్ తర్వాత టొమాటోనే యాడ్ చేస్తాం, బట్ దీంట్లో డిఫరెంట్గా మనం పొటాటోస్ ముందు యాడ్ చేస్తున్నాం.
Yes yes yes
so ఇది కూడా మల్టీ కలర్లో మంచిగా అన్ని కలర్స్ ఉన్నాయి.
yes okay.
Okay
So ఇప్పుడు ఏం చేద్దామంటే కాస్త ఫ్లేమ్ రెడ్యూస్ చేద్దాము. వాటర్ అప్పుడే వేయొద్దు.
ఓకే
ఫ్లేమ్ రెడ్యూస్ చేసి మూత పెట్టి కాసేపు టమాటోస్ని వెజిటబుల్స్ని కుక్ అవ్వనిద్దాం.
ఓకే. సో దీంట్లో సాల్ట్ ఏం యాడ్ చేయక్కర్లేదు.
స్టార్టింగ్ చేసాం కదండి ఉల్లిపాయలు ఫ్రై చేసినప్పుడు, తర్వాత మళ్ళీ వేద్దాం కొద్దిగా.
ఓకే, సరిపోతుంది. Okay fine. So ఇప్పుడు మనం వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకుని టొమాటో కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఇది కాసేపు మగ్గనిద్దాము.
ఎస్ yes ma'am.
చూద్దామా sir cook అయ్యా?
సో ఏంటంటే మనం కాసేపు కుక్ అవ్వడం కోసం మగ్గించి పెట్టాము.
మగ్గించుకుందాం. Okay
Yes, so tomatoes vegetables cook అయిపోయాయి.
ఓకే
సో ఇందులో మనం కాస్త బేసిక్ మిజంప్లా ఏదైతే ఉందో టర్మరిక్ జనరల్గా వెళ్ళదు, but I'm putting little turmeric in this.
okay okay.
Goan కుకింగ్లో turmeric use ఉండదండి.
సో మన ఫ్లేవర్ మనం యాడ్ చేస్తున్నాం.
ఎస్, <laughs> కొద్దిగా కారం,
ఓకే ఓకే
ఓకే ఫైన్, కొద్దిగా ధనియాల పొడి.
ఓకే. సో మామూలుగా ఎక్కడ డిష్ అయినా ఇంకా మన మన ఫ్లేవర్స్ మనం యాడ్ చేసేసుకుంటాం.
సో ఇవన్నీ మంచిగా ఎస్ ఓకే.
Fine.
Okay.
So ఇప్పుడు మన వెజిటబుల్స్ మంచిగా నీట్గా కుక్ అవ్వాలి కాబట్టి కంప్లీట్గా మనం దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుందామండి.
ఓకే. ఓకే. సో ఇందాక జస్ట్ మనం అన్నిటి పచ్చితనం పోయేలాగా కాస్త మగ్గించుకున్నాం అంతే.
ఎస్ ఎస్
సో మొత్తం కుక్ అవడానికి వాటర్ కంపల్సరీ వాడాలి.
వాటర్ కంపల్సరీ వేయాలండి.
ఓకే.
సో కొంచెం ఫ్లేమ్ పెంచుకుందాము.
ఓకే.
ఫ్లేమ్ పెంచుకొని మూత పెట్టి కాసేపు వదిలేద్దాం, Vegetables అన్ని కుక్ అయ్యేంత దాకా.
Okay. ఓకే.
పొటాటోస్ కుక్ అయ్యంటే మిగతా వెజిటబుల్స్ కూడా కుక్ అయిపోతుంది.
ఓకే. ఓకే. అయితే ఈ ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, కంప్లీట్గా వాటర్ అంతా వెజిటేబుల్స్ పీల్చుకొని మొత్తం డ్రై అయ్యేలాగా ఉంటుందా ఇది?
ఎస్, డ్రై మొత్తం లేదండి, గ్రేవీ ఉంటుంది దీంట్లో.
ఓకే.
ఓకే, సో పొటాటోస్ అనేది కుక్ అవ్వాలి. పొటాటోస్ ఇంకా కుక్ అవ్వలేదు.
Okay.
To take almost ఒక సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయ్యింది.
Almost cooked, ఇంకా కొంచెం. ఓకే.
ఓకే, సో కన్సిస్టెన్సీ కోసం మనం కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాము.
ఓకే.
కలర్ అయితే సరిపోయిందండి, ఇది ఎక్కువ స్పైసీగా కూడా ఉండదు.
ఓకే. సో బేసిక్గా ట్రెడిషనల్ డిష్ కాబట్టి ఇంకా మనం అకార్డింగ్ టు టేస్ట్ యాడ్ చేసుకోవాలనుకుంటే స్పైస్ యాడ్ చేసుకోవచ్చు, కానీ బట్ బేసిక్గా కొంచెం తక్కువ స్పైస్.
స్పైసెస్ యాడ్ చేసుకోవచ్చు. ఎస్ ఎస్ సో ఇంకొక two three minutes vegetables cook అయిపోతాయి.
Okay.
ఆ తర్వాత మనం కొద్దిగా వెనిగర్ని స్టరింగ్ చేసి తిప్పి దించేయడం.
Okay. ఓకే. ఓకే. కాసేపు వెజిటేబుల్స్ అన్ని కుక్ అయ్యేదాకా వెయిట్ చేద్దాం. ఓకే, చూద్దామా సార్ కుక్ అయ్యా?
సో ఈ విధంగా బేసిక్ గ్రేవీ రెడీ అయిందండి.
Okay.
Potatoes ఒక ఎయిటీ పర్సెంట్ దాకా అయిపోయాయి, ఇంకొంచెం అవ్వాలి.
Okay. ఓకే.
ఈలోపు మనం ఏం చేద్దామంటే వెనిగర్ తీసుకుందాము.
ఓకే.
ఇది వచ్చేసి మనం నార్మల్ సింథటిక్ వెనిగర్ తీసుకుంటున్నాము.
Okay.
కావాలంటే మనం ఏదైనా ఫ్రూట్ వెనిగర్ కూడా తీసుకోవచ్చు అండి. సిదార్ వెనిగర్ కావచ్చు, లేకపోతే red wine vinegar, white wine vinegar ఏదైనా వాడవచ్చు.
ఓకే.
సో ఆ టాంజినెస్, ఆ పులుపు అన్నది తగలాలన్నమాట.
ఓకే.
సో దానికోసం కానీ మనం ఒక
సో ఈ డిష్కి స్పెషలే మనం.
ఎస్ ఓకే సో ఒక three table spoons vinegar తీసుకుందామండి.
okay. ఓకే.
ఓకే,
సో వెనిగర్ వేసిన తర్వాత కూడా మనం కాసేపు కుక్ చేసుకోవాలి.
కాసేపు కుక్ చేద్దామండి. ఇలా పొటాటోస్ అయిపోతాయి.
ఓకే.
ఆ తర్వాత dish will be ready.
So almost eighty percent మనకి పొటాటోస్ కుక్ అయ్యాయి అన్నప్పుడు వెనిగర్ యాడ్ చేసుకోవాలి.
Potatoes అయిపోయాయి. ఎస్ ఓకే
ఓకే. సో పూర్తిగా కుక్ అయిపోయాయి చూద్దాం.
ఎస్
సో వెనిగర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇలా ఫ్లేమ్ పైన ఎక్కువసేపు ఉంచినా కూడా ఏం కాదండి.
ఏం కాదండి.
Okay.
Okay, so potatoes cook అయిపోయాయండి.
ఓకే.
ఓకే,
సో కాస్త మనకి గ్రేవీ లాగా ఉంటేనే బాగుంటుంది ఆ కర్రీ.
ఎస్
ఓకే. సో మామూలుగా ఇది మీరు చెప్పినట్టు రైస్కి బెస్ట్ కాంబినేషన్.
రైస్ వేడి వేడి వెజిటబుల్ విండాలు రెడీ అండి.
ఓకే, వేడి వేడి మంచి ట్యాంగీ ఫ్లేవర్తో ఉన్న వెజిటేబుల్ విండాలు అయితే రెడీ అయిపోయింది.
టేస్ట్ చూసి చెప్పండి.
ఇప్పుడు టేస్ట్ చేసి చెప్పేస్తాను ఎలా ఉందో. సో దీని మెయిన్ ఇంగ్రీడియంట్ ఆలు. లైక్ ఈ ఆలు కాస్త గ్రేవీతో మనం ట్రై చేద్దాం. చాలా వేడివేడిగా ఉంది. సో స్మెల్ అయితే మనం వెనిగర్ యాడ్ చేసాం కదా, కొంత ట్యాంగీ లైక్ పులుపు ఇష్టపడే వాళ్ళకైతే స్మె స్మెల్ కూడా చాలా ఎక్సలెంట్గా వస్తుంది. నిజంగా మీరు చెప్పినట్టు పద్మారావు గారు, ఈ ట్యాంగీ ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. లైక్ మనం వెనిగర్ యాడ్ చేసాం కదా, ఆ పులుపు అయితే లైక్ ఎలా అంటే నోరు ఎప్పుడైనా టేస్ట్ బాగాలేనప్పుడు, ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు ఇలాంటి టేస్టీ రెసిపీని మనం రైస్తో కనుక ట్రై చేస్తే ఈజీగా మనం తినేయచ్చు.
అవును. Yes.
చాలా బాగుంది. అండ్ ఇంత చక్కటి రెసిపీని మా Vanitha T V ప్రేక్షకులందరి కోసం తయారు చేసి చూపించినందుకు చాలా thank you. Thank you so much అండి.
Thank you. Thank you అండి.